Karimnagar, Nizamabad, Adilabad, Medak పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు స్థానిక రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్నాయి. ఎమ్మెల్యే ఎన్నికలను తలదన్నేలా ప్రచారాలు నిర్వహిస్తున్న అభ్యర్థులు ఎవరికి వారే విజయంపై ధీమాతో ఉండగా ఎన్నికల సరళిపై పలువురు అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల క్రమసంఖ్య విషయంలో వివాదం నెలకొనడంతో సందిగ్ధ పరిస్థితులు ఏర్పడ్డాయి. కాగా ఈ విషయంపై పలువురు స్వతంత్ర అభ్యర్థులతో పాటు ప్రజాప్రతినిధులు అనుమానాలు వ్యక్తం చేస్తున్న ఈ నేపథ్యంలో All India Forward Bloc Party తరపున పోటీ చేస్తున్న సర్దార్ రవీందర్ సింగ్ karimnagarలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార బలంతో పలువురు అక్రమాలకు పాల్పడుతున్నారని, దీనిపై ఎన్నికల అధికారులు దృష్టి సారించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల నిబంధనలకు లోబడి సజావుగా ఎన్నికలు జరిగేలా చూడాలని, చర్యలు చేపట్టాలని, తమకు కలిగిన సందేహాలకు అధికారులు వివరణ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికల నియమాలన్నీ ఉల్లంఘిస్తూ కొందరు అభ్యర్థులు చేస్తున్న పనులను ఈ సందర్భంగా ఆయన తీవ్రంగా ఖండించారు. బ్యాలెట్ పేపర్లలో క్రమసంఖ్య విషయంలో జరిగిన తప్పిదాలను ఉన్నత న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తామని ఆయన వివరించారు. ఇప్పటికైనా అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని ఆయన కోరారు.
ముఖ్యంగా ఈరోజు తొందరలో తక్కువ సమయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న రాత్రి పన్నెండు వరకు కూడా అభ్యర్థుల సీరియల్ నంబర్లు, అభ్యర్థుల పేర్లు ప్రకటించడానికి చాలా సమయం తీసుకున్నారు. రాత్రి పదకొండు నలభై ఐదు తర్వాత ఒక లిస్ట్ పెట్టడం జరిగింది. ఆ లిస్ట్లో మేము ప్రొద్దున వెళ్ళి చూసే వరకు చట్ట ప్రకారం, నిబంధనల ప్రకారం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే party registered and recognition party. West బెంగాల్లో దానికి ఒక రికగ్నేషన్ ఉంది. ఆ రకంగా ఆ పార్టీకి నాలుగో నంబరు, ఇంకేదైనా మధ్యాహ్నం కనుక ఒకటి వస్తే ఆరో నంబరు రావాలి. కానీ అలా కాకుండా పదకొండో నంబర్ అని కేటాయించడం జరిగింది. మేము వెంటనే తేరుకొని మరి ఏ రకంగా ఇది పదకొండోది వచ్చిందో మాకు చెప్పాలని అన్నాం. గౌరవ కలెక్టర్ గారు, రిటర్నింగ్ ఆఫీసర్ గారు స్క్రూటినీ కండక్ట్ చేసిండ్రు. స్క్రూటినీలో ఏముంటుంది? Form number four, form number four ప్రకారం మీరందరు చూసిండ్రు. ఫామ్ నంబర్ ఫోర్ ప్రకారం ఊట్కూరి నరేందర్ రెడ్డి అని చాలా స్పష్టంగా రావడం జరిగింది. దానికి సంబంధించింది నేను అండర్లైన్ చేసి చూపిస్తున్నా మీకు, ఊట్కూరి నరేందర్ రెడ్డి. కానీ పదకొండు నలభై ఐదుకు తర్వాత ఇమీడియట్లీగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డిగా మారిపోయాడు. ఇప్పుడున్న మీరు ఓటర్ లిస్టులో చూడండి, ఊట్కూరి నరేందర్ రెడ్డి లేదు, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అని ఉంది. ఇంత మోసం, ఇంత దగ ఏ రకంగా ఉంటుంది? ఆల్ ఫోర్స్ పేరు అనేది వాళ్ళ కుటుంబ సభ్యుని పేరా, వాళ్ళ ఇంటి పేరా? ఆల్ ఫోర్స్ అనేట ఆయనే ఒక గణిత శాస్త్రజ్ఞుడు. ఆల్ ఫోర్స్ అనే పేరు ఒక గణిత శాస్త్రజ్ఞుడు. ఆ గణిత శాస్త్రజ్ఞుని పేరును ఈయన ఏ రకంగా వాడుకుంటాడు? చాలా క్లియర్గా ఫామ్ నంబర్ ఫోర్లో మీరు ప్రకటించిన స్క్రూటీన్లో మేమందరం స్క్రూటీన్లో ఉన్నాం, కూర్చున్నాం. నాకంటే ముందే గౌరవ కలెక్టర్ గారు ప్రకటించిండ్రు, మీ all India Congress party, Indian National Congress ఐఎన్సీగా apply చేసిన ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి నామినేషన్లు సక్రమంగా ఉన్నది అన్నది. మరి స్క్రూటిన్ అయినాక ఒక రిలీజ్ చేయడం జరిగింది. ఏది? ఫామ్ నంబర్ ఫోర్ ఇంతమంది పేర్లతో పాటు చివరగా గౌరవ కలెక్టర్ గారి పేరుతో సంతకం ఉంది. ఇది కలెక్టర్ గారి సంతకం, ఇది కలెక్టర్ గారి సంతకం. మరి ప్రకటించిన తర్వాత ఏ రకంగా ఆల్ ఫోర్స్ అయిందో సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఒక శాస్త్రజ్ఞుల పేర్లలో ఒక గణిత శాస్త్రజ్ఞ పేర్లను ఏ రకంగా వాడుకుంటాడు? మేము మొదటికెళ్ళి చెప్తున్నాం, మేము మొదటికెళ్ళి చెప్తున్నాం ఇలాంటి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని. నా పేరు నా పేరు ఎలాగైనా కిందికి పోవాలి, వాళ్ళ పేర్లు ముందుకు రావాలి అనే ఆలోచనతోటి ఈరోజు నాకు పదకొండో నంబర్ ఇవ్వడం జరిగింది. నేను మీ అందరికీ తెలియ మీ ద్వారా అందరికీ తెలియపరుస్తున్న ఏంటంటే, ఇదే ఫామ్ నంబర్ ఫోర్లో మీకు చాలా చక్కగా చెప్తా, కేవలం పది మంది పేర్లే, పది మందే బీ ఫామ్స్ ఇచ్చిండ్రు, కేవలం పది మందే. నేను ఇయ్యలే ఈ పేపర్ను, కలెక్టర్ గారు ఇచ్చిండ్రు. అన్ని పార్టీలు కలిపి మొత్తం ఫామ్లు పదే వచ్చినాయి, పదే ఫామ్లు వచ్చినాయి కాబట్టి ఈ పది మందికే ప్రాధాన్యత ఇస్తామని. కానీ రాత్రి పదకొండు నలభై ఐదు నిమిషాలకు ఇంకో బీఫామ్ వచ్చింది, పదకొండవది. మరి ఏ ఏ బీఫామ్ అయితే వచ్చిందో అది వాళ్ళు ఇచ్చిన ఫామ్ నంబర్ ఫోర్లో సీరియల్ నంబర్ పంతొమ్మిది. సీరియల్ నంబర్ పంతొమ్మిదిలో ఆయన పేరు శ్రీకాంత్. ఆయనకి ఇండిపెండెంట్గా డిక్లేర్ చేసిండ్రు. ఇండిపెండెంట్గా డిక్లేర్ చేసినాక మళ్ళీ ఎట్లా బీఫామ్ వస్తుందో నాకు తెలియదు. అంటే నా పేరును ఏ రకంగా కిందికి తీసుకుపోవాలి, already recognised and registered party మాది కాబట్టి నాకు ఫోర్త్ పేరు రావాలి. దాని కుట్రలో భాగంగా, దాని కుతంత్రాల్లో భాగంగా వాళ్ళు ఇచ్చిన లిస్టులో ఉన్న పేర్లను మార్చి కొత్త లిస్టు తయారు చేయడం జరిగింది. చాలా చక్కగా ఉంది. సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం, సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం ఏం చెప్తుంది? మీరు కనుక పేరు మార్చుకోదలుచుకుంటే పేరు మార్చుకోదలుచుకుంటే ఫామ్ నంబర్ ఫోర్ కాకముందే మార్చుకోండి. కానీ ఈరోజు స్క్రూటినీ అయిపోయినాక మూడు రోజుల తర్వాత మారింది. ఇంత దుర్మార్గంగా ఉంది ఈరోజు. అసలు నేను ఏమంటున్నా అంటే ఇవి జా భారత రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇది నిర్వహిస్తుందా అని చిన్నపిల్లల ఆటలా? ఏదైనా గాంధీ భవన్ ఎలక్షన్స్ అవి అప్పటిదప్పుడే పేరు మార్చడానికి మన గాంధీ భవన్లో జరిగే ఎలక్షన్సా? రాష్ట్ర ఈసీ గారికి, కేంద్ర ఎన్నికల సంఘానికి మేము ఆల్రెడీ ప్రొద్దున పన్నెండున్నరకే మేము దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకోవాలి. అధికారులు ఏమంటున్నారంటే మేము దరఖాస్తు ఇస్తే సరే ఇది క్లారికల్ మిస్టేక్, ఎన్నికలు నడుపుతున్నామా అన్న, ఎన్నికలు నడుపుతున్నామా లేకపోతే క్లారికల్ మిస్టేకా? క్లారికల్ మిస్టేక్లు ఉంటాయా దీంట్లో? బీ ఫామ్లలో క్లారికల్ మిస్టేక్ ఉంటాయా? ఇంటి పేర్లు మార్చడంలో క్లారికల్ మిస్టేక్లు ఉంటాయా? గణిత శాస్త్రం పేరును పెట్టుకోవడంలో క్లారికల్ మిస్టేక్ ఉంటుందా? ఇగో ఈ రకంగా ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా జరుగుతున్న ఎన్నికలు ఇవి. తెర వెనుక పూర్తి స్థాయిలో మంత్రుల హస్తం ఉంది. మొన్ననే మేము మంత్రులు ప్రోటోకాల్ పాటించలేదు, వాళ్ళపై క్రిమినల్ కేసులు పెట్టాలని అన్ని ఆధారాలతోటి, వీడియోల ఆధారాలు, ఫోటోల ఫోటోల ఆధారాలతో ఇస్తే ఇప్పటి వరకు చర్య లేదు. మరి ఎవరైతే చర్య తీసుకోలేదో ఆ అధికారులు ఎన్నికలు నడపచ్చా? ఎలక్షన్ కమిషనర్ గారికి మేము ఫిర్యాదు చేసినాం. రేపు ప్రొద్దున తప్పనిసరిగా హైకోర్టును ఆశ్రయిస్తాం. జరిగిన అక్రమాన్ని సరిదిద్దుకుంటారా లేదా, లేకపోతే మాత్రం ఆ సెక్షన్ ప్రకారం చాలా రకాల కేసులు కూడా పెట్టచ్చు, క్రిమినల్ కేసులు కూడా. మేము ముందుగానే చెప్తున్నాం, మీరు రాత్రి పదకొండు నలభై తర్వాత ప్రకటిస్తారు, ప్రొద్దున తొమ్మిదిన్నరకే మేము దరఖాస్తు చేందుకు పోతాం. ప్రొద్దున చూసే వరకు అంతా సవ్యంగానే ఉంది. అంటే రికగ్నైజ్డ్ పార్టీలు ఉండయి, రిజిస్టర్డ్ పార్టీలు ఉండయి, శాతం ఓట్ల శాతం ఎంతనో తెలియదు, బీఫామ్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, పేరు ఎప్పుడు మారుస్తారో తెలియదు. ఎవరి కోసం చేస్తున్నారు దయచేసి ఇవి? ఎవరిని గెలిపేయాలని ఈ నంబర్ల సంఖ్యలో ఎవరిని గెలిపేయాలని చూస్తున్నారు? భయమా నేనంటే నా పేరుని కిందికి తీసుకుపోవాలని చూస్తారా? కాబట్టి దయచేసి మీ ద్వారా, పాత్రిక మిత్రుల ద్వారా మొత్తం నాలుగు జిల్లాలందరికీ ఇది అందరికీ మెసేజ్ పోయే విధంగా నాలుగు జిల్లాలందరికీ కూడా ఈ మెసేజ్ పోవాలి. ఎన్నికలు ఏ రకంగా జరుగుతున్నాయి, శాస్త్రీయబద్ధంగా ఎన్నికలు జరుగుతలేవు, గాంధీ భవన్ ఆదేశాలతోటే ఎన్నికలు జరుగుతున్నాయి. గాంధీ భవన్ ఏం చెప్తే అదే. చాలా చక్కగా మేము ఆధారాలతో ఇస్తున్నాం. బీఫామ్లు మార్చుకోవచ్చు, క్లారికల్ మిస్టేక్, పేర్లు మార్స్తే వాళ్ళు అప్పుడే ఇచ్చిర్రు. ఎక్కడిచ్చిర్రు? మొత్తం కెమెరా ప్రొసీడింగ్లో జరిగింది, కెమెరా ప్రొసీడింగ్లో జరిగింది.
నాకంటే ముందే నరేందర్ రెడ్డి గారి పేరు పిలిచినప్పుడు మేమందరం హాల్లో ఉన్నాం. ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి నామినేషన్లు మేము అలో చేస్తున్నాం అని స్వయంగా కలెక్టర్ గారు ప్రకటించిండ్రు. దాని తర్వాత సాయంత్రం ఫామ్ ఫోర్ అతకబెట్టడం జరిగింది. ఆ ఫామ్ ఫోరే ఇది, ఫామ్ ఫోరే ఇది పేర్లు. మరి ఫామ్ సెవెన్ ఎట్లా మారుతుంది రాత్రికి రాత్రే? ఇది ఫామ్ సెవెన్ ఫోటోలతో సహా వచ్చేది. ఫామ్ ఫోర్లోనేమో పేర్లు ఉండేవి, ఫామ్ సెవెన్ వచ్చే వరకు జాతీయ పార్టీలు వచ్చేస్తాయి, రాష్ట్రీయ పార్టీలు వచ్చేస్తాయి, ఊట్కూరి పోతాడు, ఆల్ ఫోర్ సత్తేస్తాడు. ఏడికెళ్ళి వచ్చిండు? ఏది అన్యాయం కాకపోతే ఏంది? ఎందుకు భయపడుతుండ్రు? ఎందుకు లాగులు తడుతాయి కాంగ్రెస్ వాళ్ళకు? అంత లాగులు తడుతున్నాయా మీకు? దమ్ము ధైర్యంగా revanth reddy ఇవే చూస్తాయా నువ్వు? నీకున్నది ఇదేనా? ఎన్నికల కమిషన్ల ప్రెషర్ వేసుడా? ధైర్యంగా గెలవాలి బాబు. వందకు వంద శాతం మేము కోర్టును ఆశ్రయిస్తున్నాం. ఎన్నికలలో కూడా ఛాలెంజ్ చేస్తున్నాం మీకు. మీ అన్ని అవినీతి అక్రమాలను బండారాన్ని మొత్తం బయట పెడతాం. ఈ రకంగా చదువుకో చదువుకున్న వాళ్ళు వేసే ఓటు ఇది కాబట్టి గమనిస్తారు, ఇవన్నీ గమనిస్తారు. రాబోయే రోజుల్లో మేము తప్పనిసరిగా బుద్ధి చెప్తాం. వాళ్ళపై ఏ రకంగా చర్యలు తీసుకోవాలి, ఇలాంటి అధికారులను వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని ఈసీకి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం. ఏ రకంగా మిస్టేక్ అంటారని వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయకపోతే మేము హైకోర్టులో ఆశ్రయిస్తున్నాం. జై telangana.